హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు మళ్ళీ ఇంకొక పాటని బేతాల్ జాన్ గారు తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకి రచించిన మరి ఒక పాటని ధ్యానించడానికి మీ ముందుకు వచ్చేసి ఉన్నాను. ధ్యానించే కన్నా ముందు దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుందామా? ఈ సమయం వరకు మనల్ని అందరినీ కాపాడినందుకు, రోగం నుంచి, బాధ నుంచి, నొప్పి నుంచి, అసహనం నుంచి, అభద్రతా భావం నుంచి, బయట జరిగే పరిస్థితుల నుంచి, వర్షం నుంచి, ఎండ నుంచి, గాలి నుంచి, చలి నుంచి, అన్నిటి నుంచి మనల్ని కాపాడిన యేసయ్యకి కృతజ్ఞతలు చెల్లించుకుందామా? మనకి నీడనిచ్చినందుకు, మంచి వాతావరణాన్ని ఇచ్చినందుకు, మనల్ని సంరక్షించుచున్నందుకు, మనల్ని కాపాడుకుంటున్నందుకు మన దేవాది దేవునికి నిజంగానే మన నిండు కృతజ్ఞతలు చెల్లించుకుందాం. అలాగే ఆయనకి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుందాం. ఎన్ని కృతజ్ఞతలు చెల్లించుకున్నా మన మంచి స్నేహితుడికి, మనకి పరిష్కారాన్ని చూపే మంచి మంచి స్నేహితుడికి ఎన్ని కృతజ్ఞతలు చెల్లించుకున్నా తక్కువే. కానీ మనం thanks చెప్పాలి. మన ఫాదర్ కదా, మనకి గ్రాటిట్యూడ్ ఉండాలి. మనకంత మంచి చేస్తున్నారు, ఒక్కసారి కూడా అలా చెప్పడం వల్ల చెప్తేనే ఆయన మనల్ని ప్రేమిస్తారు, మనకి విలువిస్తారని కాదు. అసలు మనం ఏం చేసామని మనల్ని ఎంత ప్రొటెక్ట్ చేయాలి? ఏమీ చేయకుండానే మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు కదా. చెప్పడం వల్ల మన ఇద్దరి మధ్య, మన తండ్రి మధ్య, మన మధ్య బాండ్ పెరుగుతుంది, సంబంధం ఏర్పడుతుంది, అది అనుబంధంగా మారుతుంది, ఆప్యాయతగా మారుతుంది, గట్టి సంబంధంగా ఏర్పడుతుంది. కాబట్టి నిత్యం మనం మన దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకోవాలి, స్తుతులు చెప్పుకోవాలి, మన తండ్రితో మనం మాట్లాడాలి, హృదయపూర్వకంగా మాట్లాడాలి. ఈరోజు నిన్ను ఏ పరిస్థితి నుంచి కాపాడాడో, ఏ స్థితి నుంచి నీకు సహాయం చేశాడో, ఎంత ఇబ్బందుల్లో ఉంటే నీకు తోడుగా ఉన్నాడో, అది చిన్నదే కావచ్చు, పెద్దదే కావచ్చు, దేవునికి thanks చెప్పేద్దాం మరి త్వరగా. అయితే మనం పాటలోనికి వెళ్ళే ముందు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ సమయం వరకు కాచి కాపాడిన దేవా, నీకే స్తుతి స్తుతి స్తోత్రములు. ప్రభా, మేము మరలా మీ దగ్గరకు వచ్చి ఉన్నాం యేసయ్య, రోజు వస్తూనే ఉన్నాం. మా హృదయంలో మీ వాక్యం పెట్టండి. మేము హృదయపూర్వకంగా నిన్ను ధ్యానించుటకు, నిన్ను స్తుతించుకుంటకు మాకు మనసును దయచేయండి. మాకు అట్టి భాగ్యాన్ని దయచేయండి యేసయ్య. మీ పైన ఏకాగ్రత దయచేయండి. మీలో ఎదగడానికి సహాయం చేయండి. మీరే మాకు తోడుగా ఉండి నిత్యం కాపాడమని వేడుకుంటున్నాం. మేము ఇది ధ్యానించున్న పాటలో ఉన్న విషయాన్ని అర్థం చేసుకుంటూ మేము ఈ పాటని మా చర్చెస్లో, మా కూడికల్లో మేము పాడుకున్నప్పుడు ఆ అర్థాన్ని గ్రహించుకుంటకు, దాన్ని హృదయానికి దగ్గరగా ఉంచుకుంటకు, హృదయంతో బంధం ఏర్పాటు చేసుకుంటకు సహాయం చేయండి.
Thank you Yesayya, amen. అయితే పాట కన్నా ముందు ఒక చిన్న వాక్యాన్ని కూడా ధ్యానించుకుందాం. మనకి న్యాయాధిపతులు తెలుసు కదా, రాజులు రాకముందు న్యాయాధిపతులు ఇశ్రాయేలీయుల ప్రజల్ని ఏలారు. వాళ్ళకి ఏమైనా సమస్య వచ్చినా ఇబ్బంది వచ్చినా ఏలారు. మోషే గారు మామయ్య గారు మీకు తెలుసు కదా. అయితే నిర్గమకాండంలో మోషే గారు అందరి సమస్యలకి మోషే గారే వెళ్ళి పరిష్కారం చెప్తూ వారితోనే సమయాన్ని గడుపుతూ ఉన్నప్పుడు మోషే గారు మామ ఒక సలహా ఇస్తారు. ఎంతమంది సమస్యలను నువ్వు పరిష్కరిస్తావు, ఇది పెద్దల్ని నియమించు, వాళ్ళని వాళ్ళు పరిష్కరించుకుంటూ వాళ్ళ వాళ్ళ సమస్యల్ని పరిష్కరించుకుంటూ 10 మందికి ఒకరిని, 20 మందికి ఒకరిని, 50 మందికి ఒకరిని, 100 మందికి ఒకరిని, 1000 మందికి ఒకరిని, అట్లా వాళ్ళ స్ట్రెంగ్త్ పెరిగే కొద్దీ ఒకరిని నువ్వు అధిపతుల్ని నియమించు, నాయకుల్ని నియమించు. ప్రజలకు ఏమన్నా సమస్య వస్తే వాళ్ళు ఆ నాయకుల దగ్గరికి వచ్చి చెప్తారు. ఆ నాయకులంతా వచ్చి నీతో డిస్కస్ చేయొచ్చు. దీనివల్ల నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు. అంటే ఎంత మోషే గారు పొద్దున్న కూర్చుంటే రాత్రి పనుకునే వరకు ఎవరో ఒకరు వచ్చి ఏదో ఒక సమస్యను ఆయనకు వివరిస్తూనే ఉండేవారనమాట. అయితే అప్పుడు ఆయనకి ఇంకా సమయం ఎక్కడుంటుంది పడుకోవడానికి కానీ తినడానికి కానీ. అందుకని వాళ్ళ మావయ్య గారు ఈ సలహా ఇచ్చారనమాట. ఇచ్చినప్పుడు మోషే గారు అది అమలు చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి అలా ఆయన అధికారులను అధిపతులను నియమించడం జరుగుతుందన్నమాట. జరిగినప్పుడు మోషే గారు వెళ్లకుండా ఎవరైతే అధికారులను నియమించారో ఆ అధికారులు వారి సమస్యల్ని పరిష్కరిస్తూ ఏమైనా తీర్చలేని సమస్యలు ఉంటే అవి మోషే గారి దగ్గరికి తీసుకొస్తూ ఉండేవారనమాట. ఇలాగా వాళ్ళు టైంని, వాళ్ళ సమయాన్ని, వాళ్ళ ఆరోగ్యాన్ని సేవ్ చేసుకున్నారు. మనం ఈ వృత్తాంతాన్ని మొత్తం నిర్గమకాండం 18వ అధ్యాయంలో చూస్తాము. అయితే ఇక్కడ చెప్తారనమాట ఏమని, స్టార్టింగ్ వచనాల్లో మోషే వాళ్ళ మామ రావడం మోషే దగ్గరికి, మోషే అతన్ని చూసి, అతని పేరు ఇత్రో అని మనకి తెలుసు కదా, మోషే అతన్ని చూసి అతని దగ్గరికి వెళ్ళి అతన్ని హత్తుకుని ముద్దు పెట్టుకోవడం, ఒకరి కోసం ఒకరు కుశలు అంటే క్షేమ కుశలాలు అంటారు కదా, అంటే బాగున్నారా, ఆరోగ్యంగా ఉన్నారా, భోంచేశారా, ఇట్లా మనం అడుగుతాం కదా. అలా ఒకరి క్షేమం ఒకరు తెలుసుకుని గుడారంలోనికి వచ్చారు. తర్వాత అంతే, ఆ ఇత్రో గారితో మోషే గడిపిన సమయం అంతే. తర్వాత వెళ్ళి మోషే ప్రజల సమస్యల్ని పరిష్కరిస్తూ ఉన్నారు.
మొదటి చూసినప్పుడు యిత్రో గారికి అది ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. కానీ ఎంతకీ రావడం లేదు, ఎంతకీ రావడం లేదు. అప్పుడు ఆయన ఇలా చెప్తున్నారనమాట 19వ వచనంలో, కాబట్టి నా మాట వినుము, నేను నీకొక ఆలోచన చెప్పెదను, దేవుడు నీకు తోడై ఉండును. ప్రజల పక్షంలో నీవు దేవుని సముఖముందు ఉండి వారి వ్యాజ్యములను దేవుని యొద్దకు తేవలెను. నీవు వారికి ఆయన కట్టడలను ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడవవలసిన త్రోవను వారు చేయవలసిన కార్యములను వారికి తెలుపవలెను. మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండుడు కాని మనుషులను ఏర్పరచుకుని 1000 మందికి ఒకనిగాను, 100 మందికి ఒకనిగాను, 50 మందికి ఒకనిగాను, 10 మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలెను. వారు ఎల్లప్పుడూ ప్రజల న్యాయం తీర్చవలెను. అయితే గొప్ప వ్యాజ్యములన్నింటినీ నీ యొద్దకు తేవలెను. ప్రతి అల్ప విషయంను వారే తీర్పు తీర్చవచ్చును. అట్లు వారు నీతో కూడా ఈ భారంను మోసిన యెడల నీకు సులువుగా ఉండును. దేవుడు ఇలాగు చేయుటకు నీకు సెలవిచ్చిన యెడల నీవు ఈ పని చేయుచు దాని భారంను సహింపగలవు. మరియు ఈ ప్రజలందరూ తమ తమ చోట్లకు సమాధానంగా వెళ్ళుదురని చెప్పెను. ఈ ఆలోచన మోషే గురించి ఆలోచించి ప్రజల గురించి కూడా ఆలోచించి ఆ యిత్రో అనే ఆయన మోషే గారికి సలహా ఇచ్చారు. మోషే గారు ఎంత కూర్చున్నప్పుడు 50,000 మంది ఉంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు అందులో 30,000 మందికి సమస్యలే ఉంటే మోషే ఒక 30 మందినో 300 మందినో మహా అయితే 300 మంది వరకు ఆయన వాళ్ళ సమస్య విని వాళ్ళకి పరిష్కారం చెప్తూ ఉండి ఉండొచ్చు. కానీ మిగతా వాళ్ళు పోస్ట్పోన్ చేసుకోవాలి కదా వాళ్ళ వర్క్ నెక్స్ట్ డేకి. అలాంటప్పుడు వాళ్ళ సమస్య డిలే అయిపోతుంది కదా, పెరిగిపోతుంది కదా. అందుకే వాళ్ళ మావయ్య గారు ఇలా ఇచ్చారనమాట సలహా, నువ్వు ప్రార్థన చేసుకో, దేవుణ్ణి అడుగు, దేవుని సహాయంతోనే ఈ నిర్ణయం తీసుకోమని. అప్పుడే మనకి డెమోక్రసీ అనేది స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ జడ్జెస్ అనేది వచ్చారు ఈ మోసెస్ వాళ్ళ ఐడియా ద్వారా. సో ఇదంతా మనం ఎందుకు మాట్లాడుకున్నామంటే మనకి న్యాయాధిపతులు, జడ్జెస్ అనే ఒక బుక్ ఉంది బైబిల్లో. ఆ బుక్లో జడ్జెస్ ఎలా వచ్చారు, యెహోషువ తర్వాత న్యాయాధిపతులు ఎలా వచ్చారు, వాళ్ళు ఒక్కొక్కరు ఎలా ఉన్నారు, ఎలా ప్రజల్ని పరిపాలించారు, వాళ్ళని సరైన మార్గంలో నడిపించారా, చెడు మార్గంలో నడిపించారా, చెడుకి ఎంకరేజ్ చేశారా, మంచికి ఎంకరేజ్ చేశారా అనేది మనం న్యాయాధిపతులు మొత్తం చదువుకుంటే అర్థమవుతుంది. కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, లైక్ దెబోరా మంచిగా పరిపాలించారు. ఇంకా ఇంకా యోఫ్తా ఉన్నారు, యోఫ్తా మంచిగా చేశారు. ఇలా కొంతమంది మంచివారు ఉన్నారు, కొంతమంది చెడ్డవారు ఉన్నారు. అయితే ఇశ్రాయేలీయుల చెడుతనం అయితే పెరిగిపోతూనే ఉంది, వాళ్ళలో దుష్టత్వం పెరిగిపోతూనే ఉంది. అయితే వాళ్ళు కొన్ని దేవతల్ని కోరుకుని వాళ్ళకే మొరపెట్టుకుని వాళ్ళనే మొక్కుతున్నారనమాట. అవే మొక్కుకుని అవే వాళ్ళని శ్రమకాలం నుండి రక్షిస్తాయని నమ్ముతున్నారు. అయితే దేవుడు ఏమని అన్నారంటే, దేవునికి కోపం వచ్చింది, చాలా బాధ అనిపించింది. అయితే వాళ్ళంతటి వాళ్ళే మళ్ళీ పశ్చాత్తాపడి దేవుని దగ్గరికి వచ్చి మేము పాపం చేసి ఉన్నాము. ఇది మనం న్యాయాధిపతుల గ్రంథం 10వ అధ్యాయంలో చూస్తున్నాం అన్నమాట. మేము పాపము చేసి ఉన్నాము, నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చేయము, దయచేసి నేడు మమ్మను రక్షింపుమని చెప్పి యెహోవాను సేవింపవలనని తమ మధ్య నుండి అన్య దేవతలను తొలగింపగా ఆయన ఆత్మ ఇశ్రాయేలీయులకి కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయెను. ఎవరాత్మ? యెహోవా యొక్క ఆత్మ ఇశ్రాయేలీయులకు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయిందంట. ఇశ్రాయేలీయులకి దురవస్థ ఎందుకు కలిగింది? వాళ్ళు చేసిన పనుల వల్లే కదా, వాళ్ళంతట వాళ్ళే కదా వాళ్ళ స్థితికి వచ్చారు, తెచ్చుకున్నారు. దేవుడు ఎంతగా రక్షించినా, ఎన్నిసార్లు క్షమించినా, కనికరించినా వాళ్ళు మరలా చెడు మార్గంలోనికి వెళ్ళిపోవడం, అనవసరమైన పరిస్థితుల్లో చిక్కుకోవడం, చేయకూడనివి చేయడం, ఇదంతా వాళ్ళ ఓన్ చాయిస్, వాళ్ళ ఓన్ డెసిషన్స్ తీసుకుని చేశారు. అయినా దేవుడు వాళ్ళని కనికరించి వాళ్ళకి అలాంటి స్థితి పట్టడానికి, గతి పట్టడానికి, అలా అయిపోవడాన్ని చూసి ఆయన హృదయం తట్టుకోలేకపోయిందనమాట, చలించిపోయింది. అది ఆయన ప్రశాంతంగా ఉండలేకపోయారు, ఆనందంగా ఉండలేకపోయారు. సో అందుకే ఆయన ఆత్మ ఇశ్రాయేలీయులకు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయాను. అందుకే కదా మన కోసం యేసయ్యను పంపారు. మన దురవస్థను చూసి కూడా సహింపలేకపోయారు. మనందరం చీకట్లో ఉన్నామని, మనకి వెలుగునివ్వాలని, బాధలో ఉన్నామని, మనం కన్నీళ్ళతో ఉన్నామని, వ్యాధులతో ఉన్నామని, వీటన్నిటినీ భరించడానికి, వీటన్నిటినీ మోసుకొని పోవడానికి దేవుని గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు ప్రభు మన కోసం వచ్చి భూమి మీదకి వచ్చి శిలువ మీద మరణించి మన పాపభారం అంతటినీ తీసుకుని పోయారు. ఎవరైతే ఈ విషయాన్ని అంతటినీ గ్రహించి హృదయపూర్వకంగా ఒప్పుకుని, వారి నోటితో ఒప్పుకొని యేసయ్యని తన సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనకి ఇష్టానుసారంగా ఆయన ఆజ్ఞాపించిన రీతిగా జీవిస్తారో వాళ్ళంతా యేసయ్యకి స్నేహితులుగా ఉంటారు కదా, వాళ్ళందరూ యేసయ్యకి దగ్గరగా ఉంటారు కదా. ఇది వాక్య భాగం. ఇంకా మనం ఈ వాక్యం మన గురించి దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో ఈ వాక్యం చదివితే మనకు అర్థమవుతుంది. ఈరోజు మనం ధ్యానించుకోబోయే పాట కూడా దీనికి రిలేటెడ్గానే ఉంది. అందుకే నేను ఈ వాక్యాన్ని ఎంచుకోవడం జరిగింది. ఆయన ఆత్మ ఇశ్రాయేలీయులకు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయింది. అక్కడ ఇశ్రాయేలీయులకి బదులు మనందరం పెట్టుకోవచ్చు. ఆయన ఆత్మ తన బిడ్డలకు కలిగే దురవస్థను చూచి సహింపలేకపోయింది. ఆ బిడ్డ వరుసలో నువ్వు నేను కూడా ఉన్నాం. కానీ అదే స్థితిలో ఉంటామా? ఇశ్రాయేలీయులు ఒప్పుకున్నట్టే మనం కూడా మన పాపం ఒప్పుకుందాం కదా. మనం అసహ్యమైన కార్యములు మన జీవితంలో చేస్తూ ఉంటే వాటి నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నిద్దామా?
పాట వచ్చేసి తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తన నుంచి 192వ కీర్తన, క్రీస్తు శ్రమలు మరణము అని ఉంటుంది. క్రీస్తు మరణ శ్రమల ధ్యానము. రాగం వచ్చేసి ముఖారి, ఛాయ ఎంతో దుఃఖము పొందితివా, తాళం వచ్చేసి ఆట. ఐదు గాయములు పొందినావా. ఐదు గాయములొందినావా నా కొరకైదు గాయములొందినావా. ఐదు గాయములొందినావా నా కొరకైదు గాయములొందినావా. ఐదు గాయముల నాయాత్మదలంప నా కారాట మేచినదే నీ మైదీగే నావంటి మత్యుల పాల్జేసి మరణముందితివి గదే. ఐదు గాయములొందినావా నా కొరకైదు గాయములొందినావా. ఈ పాట అర్థాన్ని మనం ధ్యానించుకుందాం. అయితే ఈ పాట చరణాల్లోనికి వెళ్ళే ముందు ఈ పాట ఏంటంటే, యేసయ్య మన కోసం 5 గాయాలు పొందారు సిలువ మీద ఉండగా. అంటే ఆయన రెండు చేతుల్లో, రెండు కాళ్ళలో, ఒకటి పక్కలో పొడిచారు కదా. రెండు చేతులకి సీరలు కొట్టారు, కాళ్ళకి సీరలు కొట్టారు, పక్కలో బల్లెముతో పొడిచారు. ఇవి మన పాపాలకే ఆయన త్యాగాన్ని తెలియజేస్తాయి. ఇవి గుర్తులు అన్నమాట. ఆయన తిరిగి లేచిన తర్వాత కూడా శిష్యులు ఆయనని సందేహిస్తుంటే ఆయన తన అరచేతిని చూపి చూడండి అని చెప్పి, ఈ గాయంలో వేలు పెట్టి చూడండి అని తను తాను కనపరుచుకున్న విషయం కూడా మనకి తెలిసిందే. అయితే ఈ గాయాలన్నీ యేసయ్యకి మన వల్లే కలిగాయి అన్నమాట. మన పాపాన్ని మోయడానికి, మనల్ని కాపాడడానికి ఆయన జీవితాన్ని ఆయన త్యాగంగా ఇచ్చేసుకున్నారు. సో ఇంకా పాటకు వచ్చేస్తే, ఐదు గాయములొందినావా నా కొరకు ఐదు గాయములొందినావా, ఐదు గాయముల నాయాత్మదలంప నా కారాటం ఇచ్చినదే నీ మైదీగే నా వంటి మర్త్యుల పాల్జేసి మరణమొందితివి గదే.
ఏసయ్యా, నా కోసం నువ్వు ఐదు గాయములు పొందినావా? నా కోసమా? ఈ ఐదు గాయములు నా ఆత్మను కదిలించాయి. నాకు చాలా కష్టతరంగా ఉంది ఇవి విన్నప్పుడు. నా ఆత్మ చలించిపోయింది, నా మనసు అదొకలాగా అయిపోయింది. మరణం పొందిన నీ త్యాగం నా వంటి మానవుల కోసమే కదా. నువ్వు భూమి మీద సిలువ మీద మరణించి త్యాగం చేసావు, అది నాలాంటి మానవుల కోసమే కదా. నేను అసలు అర్హుడినా? అలాంటి మానవుడినా? నేను గొప్ప మానవుడినా? ఎందుకు మరి నాలాంటి వాడి కోసం నువ్వు ఐదు గాయములు పొందావు? O Lord, did you receive the five wounds for me? These five wounds stir my soul. You died for the sake of humans like me. గారమైన నీ శరీర రక్తమిలను ధారయై కారినదా, నా నేరమా యయ్యది భారమై నీ పైని ఘోరమై ఎరిగినదా యొరిగినదా. నీ పవిత్ర రక్తం నా పాపాల క్రోధముతో కారిందా? నా భారమైన తప్పులను నీవే మోసావా? అంటే ఆయన శరీరంలో ఉన్న రక్తం అంతా కారిపోయింది కదా, చిందించేశారు కదా, ఇదంతా నా పాపాల కోసమే చేసావా? నా భారభరితమైన తప్పుల కోసమే నువ్వు చేసావా? వాటన్నిటినీ నువ్వు మోసావా అని అడుగుతున్నారు. Did your sacred blood flow because of my sins? Did you carry the heavy weight of my guilt? నా పాపాన్ని అంతటినీ మోసావా? అందమౌ నీ తనువు కంది రక్త శ్వేత బిందువులై రాలనే, ఈ చందమూహింప నాడెందమ్ము భీతిచే గొందలమై తూలెనే. నీ అందమైన శరీరం చెమట రక్తపు బిందువులా కరిగిపోయిందా? నా భయపడ్డ హృదయం దీనిని చూసి వణికిపోతుంది. అంటే ఏసయ్య సుందరుడు, సురూపుడు, అతి సుందరుడు, మచ్చైనను లేనివాడు అని మనం చదువుకుంటాం కదా నూతన నిబంధన గ్రంథంలో, కొత్త నిబంధన గ్రంథంలో. ఆయన చాలా అందగాడంట, చాలా అందగాడు, చాలా అందమైన శరీరం ఉన్నవాడు, చాలా వెలుగుతూ ఉండే ముఖం కలిగిన వాడు. అయినప్పటికీ ఆ అందమైన శరీరము చెమట రక్తపు బిందువుల్లా కరిగిపోయిందంట. ఆయన చెమట మొత్తం, మనకు చెమట పడితే స్వెట్ వస్తే మనం డిహైడ్రేట్ అయిపోయి వాటర్ వస్తుంది కదా, ఆయనకి బ్లడ్ వచ్చిందంట డిహైడ్రేట్ అయిపోవడం వల్ల. ఆ సిచ్యువేషన్ చూసినప్పుడు చాలా భయం వేసిందంట, హృదయం కలిచివేయబడిందంట, వణికిపోయారంట అక్కడ ఉన్న వాళ్ళంతా. మనము తలుచుకుంటే అసలు అది ఊహించడానికి కూడా చాలా కష్టంగా భయంగా ఉంటుంది కదా. Did your beautiful body fall like drops of blood and sweat? My frightened heart trembles at this sight. ఎల్ల పాపము మోయు అల్ల దేవుని గొర్రె పిల్లవు నీవే గదా, నా వల్లన నీకింత ఎల్లాట పుట్టెనే, చెల్ల తాలునే నాయద ఐదు నాయద సారీ.
ప్రపంచ పాపమంతా మోయబోయిన దేవుని గొర్రెపిల్ల నీవే కదా. నా కారణంగా ఇంత బాధలు భరించి నా జీవితాన్ని రక్షించావు. వీటన్నిటినీ ఓర్చుకున్న ఈ బాధలన్నింటినీ నీ మీద నీకు జరిగిన పర్సిక్యూషన్ అంతటినీ బేర్ చేసావు. Aren't you the Lamb of God who carried all the sins of the world because of me? You suffered and saved my life. Yes, నేను నమ్ముతున్నాను యేసే సఫర్ అయ్యి నన్ను సేవ్ చేశారు. నేను ఇంకా పాపంలోనే ఉన్నాను, దానివల్ల ఇంకా సఫర్ అవుతూనే ఉన్నారు. నేను ఈ స్థితి నుంచి బయటపడితేనే నా తండ్రికి నా వల్ల నిశ్చింత ఏర్పడుతుంది అని ఎంతమంది నమ్ముతున్నారు, ఎంతమంది ప్రయత్నిస్తున్నారు ఇలాంటి జీవితం నుంచి, పాపపు జీవితం నుంచి, అన్యాయకరమైన బ్రతుకు నుంచి, స్వార్థపూరితమైన బ్రతుకు నుంచి, అవకాశవాది ఇలాంటి బుద్ధి నుంచి ఎప్పుడు బయటపడతామా అని ఎంతమంది ఎదురు చూస్తున్నారు. దానికోసం ఎంతమంది ప్రయాసపడుతున్నారు, ప్రయత్నిస్తున్నారు. భంగమౌనట్టి దుష్పాపుల గావ నీ ప్రాణమర్పించితివా, ఈ సంగతి చూడ నీ సాహసమింకా నే భంగి నీ జగతి మరవా. దుర్మార్గుల కోసం నీ ప్రాణం అర్పించావా? నీ సాహసం చూడగానే నా హృదయం విరిగిపోతుంది. భూమి ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సింది ఇది. అవును, యేసయ్య శిలువ మీద he demonstrated what is love. అసలు love అంటే ఏంటి, ప్రేమ అంటే అనేది ఏంటి అనేది ఆయన శిలువ మీద చేసి చూపించారు. అగాపే ప్రేమ, అసలు సముద్రం కన్నా అందంది ఆయన ప్రేమ, అంతు చిక్కనిది, అందుబాటులో లేనిది, మన ఎవ్వరికీ అర్థం కానిది, అంత గొప్ప ప్రేమ ఆయనది. అలాంటి ప్రేమ ఉన్న వ్యక్తి తన ప్రాణాన్ని మనలాంటి వారి కోసం, దుర్మార్గుల కోసం, అన్యాయస్తుల కోసం, అబద్ధికుల కోసం, ఇంకా అవకాశవాదుల కోసం, అవసరాన్ని బట్టి మారిపోయే వారి కోసం ఆయన ప్రాణాన్ని అర్పించారు. ఆయన సాహసం చూడగానే మన హృదయం అసలు తట్టుకోలేదు కదా. ఇదంతా మనం భూమి మీద ఉన్న మనం అందరం వీటన్నిటిని ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సింది. యేసయ్య చేసిన ఈ గొప్ప పనులను మనం ఎప్పటికీ, క్షమించండి, ఎప్పటికీ మర్చిపోకూడదు. ఆయాసమైన నీ ఆపదలెల్లనే నాలోచింపగా నాత్మలో నెడబాయక తద్దివ్య పాదసరోజముల్ బాసిల్లు నాయాత్మలో. అయితే ఇది నెక్స్ట్ స్టాంజా. దీనికి వెళ్ళే కన్నా ముందు, did you give your life for sinners? Seeing your sacrifice my heart breaks, and this is something the world should never forget. ఇది ఎప్పటికీ మర్చిపోకూడదు. ఇప్పుడు ఆయాసమైన నీ ఆపదలెల్లనే దానికి నీ కష్టాలను ఆలోచిస్తే నా ఆత్మలోని పవిత్ర కాళ్ళ సుందరత మెరుస్తుంది. అంటే ఏసయ్య పడ్డ కష్టాలను ఆలోచిస్తే మన ఆత్మలో మనకి ఎంత కష్టంగా ఉంటుంది. ఆయన పవిత్రమైన జీవితం, ఏ తప్పు చేయలేదు, ఆయనలో ఏ మచ్చైనా లేదు, ఏ ఏ అన్యాయమైనా లేదు. అయినను ఆయన కష్టాలు అనుభవించారు. అవి చూసినప్పుడు మనకి ఎంత బాధ అనిపిస్తుంది. ఆయన ఎంత సుందరుడు, ఎప్పుడు మెరుస్తూ అందరినీ మెరిపిస్తూ సంతోషిస్తూ వెలుగుతూ వెలిగిస్తూ ఉన్న వ్యక్తి అని చెప్తున్నారు. When I think of your sufferings, the beauty of your holy feet shines brightly in my soul. తల్లికైనా మరి తండ్రికైనా నన్న దమ్ములకైనా లేదే, కన్న పిల్లలకైనా నీ ప్రేమ పోల్చుదమన్నా పృథివీలో గానరాదే. అంటే తల్లి, తండ్రి, అన్నదమ్ములు, పిల్లల ప్రేమతో పోల్చలేనిది నీ ప్రేమ. అసలు వాళ్ళెవ్వరూ నీలాంటి ప్రేమ మాకు ఇవ్వలేరు. ఈ లోకంలో ఊహించలేనంత అద్భుతమైనది, కొలవలేనిది, ఎంత అని చెప్తే మనం కొలవలేనిది. ఏ మెజర్ తీసుకున్నా, స్టాండర్డ్ యూనిట్ దేన్ని తీసుకున్నా మనం దాన్ని మెజర్ చేయలేము. అంత అద్భుతమైనది, ఆశ్చర్యమైనది, ఊహకు అందనిది యేసయ్య ప్రేమ. Your love is greater than that of a mother, father, siblings or children. It is a love beyond that what the world can imagine. లోకం అసలు ఊహించలేదన్నమాట, అంత గొప్ప ప్రేమ. ఈ ప్రీతి నీ ఓర్మి నీ మహత్యం బిలా నెవ్వరూహింతు రోగినో హో ప్రభువా తద్దాయొక్కట గాంభీర్య మోహింప నీకే తగు. నీ మహిమ, నీ అంతరంగ ప్రేమను మనుషులు పూర్తిగా అర్థం చేసుకోలేరు. ప్రభువా, నీ గొప్పతనం నీకే తగినది. అసలు ఎవ్వరికీ అర్థం కాదు. చెప్పాను కదా, ఊహకు అందనిది, ఊహించలేనిది, అంతు పట్టనిది, అందుకోలేనిది. అసలు అంత గొప్ప ప్రేమ ఆయన ఏ మనిషి పూర్తిగా దాన్ని అర్థం చేసుకోలేరు. నీ గొప్పతనం నీకే తగింది. అది దేవుని ఒక్కరికే సాధ్యం అన్నమాట. దేవుడు ఒక్కడే గొప్పవాడు, మంచివాడు, పవిత్రుడు. నన్ను అడిగితే మనం ఎవ్వరం పవిత్రులం కాదు, మనం ఎవ్వరం మంచివారం కాదు, మనం పాపులం, ఘోరమైన పాపులం, దుర్మార్గులం, పనికిరాని వారం. కానీ యేసయ్య ప్రేమ మనల్ని మంచివారుగా మారుస్తుంది. మనం యేసయ్యతో కలిసి ఎప్పుడైతే నడుస్తామో, యేసయ్యకి దగ్గరగా ఎప్పుడైతే జీవిస్తామో మనం మంచి మనుషుల్లాగా తీర్చిదిద్దబడతాము, మంచి నడకలు నడుస్తాము, మంచి ఆలోచిస్తాము, మంచి చేస్తాము, అందరి గురించి మంచిగానే ఉంటాము. ఇది బేతాల్ జాన్ గారు రాసిన 192వ కీర్తన. క్రీస్తు శ్రమల ధ్యానం గురించి ఆయన ఈ పాటను చాలా చక్కగా, చాలా చక్కగా రాశారు. ఈ పాటను మనం పాడుకునేటప్పుడల్లా ప్రతిసారి దీన్ని మనం జాగ్రత్తగా ధ్యానించుకుని దాని అర్థాన్ని గ్రహించుకుని దేవుణ్ణి స్తుతించగలగాలి. దేవుడు మనకి ఇంత సేవ చేశాడు కదా, మన కోసం ఎంత శ్రమలను అనుభవించి మనకి సంతోషాన్ని ఇచ్చాడు కదా, అట్టి దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించుకోవాలి.
చివరిగా ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, ఈ సమయం వరకు రక్షించిన దేవా, మీకు అనేక వందనములు. మేము ధ్యానించుకున్న పాట ద్వారా మీరు మాకు నేర్పించిన విషయాన్ని మేము మర్చిపోకూడదు. యేసయ్య, మీ ఆత్మ మరలా మా దుస్థితిని చూసి గాయపడని రీతిగా మేము జాగ్రత్తగా భద్రంగా నీకు ఇష్టమైన జీవితం జీవించడానికి సహాయం చేయండి. యేసయ్య, మా అందరి జీవితాన్ని, మా అందరి పరిస్థితుల్ని, ఇబ్బందుల్ని, మా అడుగుజాడల్ని మీ చేతికి అప్పగిస్తున్నాం. మీరే సహాయం చేయమని కోరుకుంటూ మా యొక్క చిన్ని ప్రార్థన మీ పాసందుకు చేర్చుకోండి తండ్రి. amen.